People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అమరావతిపై తొందరలోనే అధికారిక గెజిట్, కీలక విషయాలు వెల్లడించిన కేంద్ర మంత్రి. ప్రాణాలను బలిగొంటున్న సర్, పని ఒత్తిళ్లు, వేధింపులకు వివిధ రాష్ట్రాలలో బలవన్మరణాలు, ఓటర్ల జాబితాల పరిశీలనపై బీఎల్ఓల తీవ్ర ఆందోళన. చండీగఢ్ బిల్లుపై వివాదం, తుది నిర్ణయం తీసుకోలేదన్న కేంద్రం. ఐఎస్‌ఐ ఆయుధాల స్మగ్లింగ్ గుట్టు రట్టు, చైనా, టర్కీ నుంచి. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని అధికారికంగా ధృవీకరించే గెజిట్ బిల్లును త్వరలోనే పార్లమెంట్లో పెట్టనున్నారు. ఈ గెజిట్ ప్రక్రియ ముగింపు దశకు చేరుకుందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. త్వరలో జరిగే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో అమరావతి రాజధాని బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉందని తెలిపారు. ప్రస్తుతం హోంశాఖలో ఫైల్ క్లియర్ అయిందని, న్యాయశాఖలో పరిశీలనలో ఉందని సమాచారం. అమరావతిలో సీఆర్డీఏ ప్రధాన కార్యాలయంలో పెమ్మసాని చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన హామీల అమలులో భారీ పురోగతి సాధించామని తెలిపారు. ఇప్పటి వరకు తొంభై ఎనిమిది శాతం మంది రైతులకు రిటర్న్ ప్లాట్ల పంపిణీ పూర్తయిందని పేర్కొన్నారు. మిగిలిన రెండు శాతం సమస్యలను కూడా తొందరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దేందుకు దీర్ఘకాలిక మాస్టర్ ప్లాన్ను రూపొందిస్తున్నట్లు తెలిపారు. వచ్చే పదిహేనేళ్లలో జనాభా పెరుగుదల, ఆర్థిక కార్యకలాపాల అవసరాలను దృష్టిలో ఉంచుకొని రవాణా, మౌలిక సదుపాయాలు, గ్రీన్ ఏరియాలను అభివృద్ధి చేస్తామని అన్నారు. ఇప్పటికే అనేక అంతర్జాతీయ సంస్థలు ఈ ప్రాజెక్టుపై ఆసక్తి చూపిస్తున్నాయని తెలిపారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ కోసం పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో ప్రస్తుతం కొనసాగుతున్న ఓటర్ల ధృవీకరణ ప్రక్రియ కారణంగా గడిచిన నెల రోజుల్లో అనేక రాష్ట్రాలలో ఆత్మహత్యలు, తీవ్ర వేధింపులు జరుగుతున్న సంఘటనలు వెలుగుచూస్తున్నాయి. ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పుల ద్వారా వాటి ప్రక్షాళన చేయటమే సర్ ఉద్దేశమని ఎన్నికల కమిషన్ వాదిస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో సర్ అమలు కోసం ఉపయోగిస్తున్న పద్ధతుల కారణంగా ప్రభుత్వ ఉద్యోగులు, పౌరుల మరణాలు సంభవించడం తీవ్ర ఆందోళనకు దారితీస్తుంది. సర్ కార్యక్రమంలో భాగంగా ఇంటింటిని సందర్శించి ఓటర్లను తనిఖీ చేయటం, వివరాలను సేకరించడం, ఓటరు రికార్డులను డిజిటలైజ్ చేయడం వంటివి వీటిని క్షేత్రస్థాయిలో నిర్వహించే బూత్ స్థాయి ఆఫీసర్లకు తలకు మించిన భారంగా మారి తీవ్ర ఒత్తిడికి గురి చేస్తున్నట్లు ఫిర్యాదులు వెల్లడవుతున్నాయి.
ఆచరణాత్మకం కాని లక్ష్యాలను విధించి బీఎల్ఓలపై అమానుషంగా ఒత్తిడి పెడుతున్నారని ఉద్యోగ సంఘాల నాయకులు, రాజకీయ పార్టీల నాయకులు మండిపడుతున్నారు. దీనికి తోడు జాతీయ పౌరుల పట్టిక చుట్టూ అనేక అనుమానాలు, ఆందోళనలు అలుముకోవడంతో పౌరులలో కూడా తమ ఓటు హక్కుపై అనేక భయాందోళనలు ఏర్పడుతున్నాయి. ప్రస్తుతం సర్ జరుగుతున్న పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, కేరళలో అధికారుల వేధింపులతో బీఎల్ఓలు బలవన్మరణాలకు పాల్పడటం సంచలనం సృష్టిస్తోంది. ఓటర్ల నమోదు ప్రక్రియ మొదలైనప్పటి నుంచి పశ్చిమ బెంగాల్లో అత్యధిక ఆత్మహత్యలు చోటు చేసుకున్నాయి. కేంద్రపాలిత ప్రాంతమైన చండీగఢ్ను రాష్ట్రపతి ప్రత్యక్ష నియంత్రణలోకి తీసుకుని రావాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుతం పంజాబ్ గవర్నర్ పాలన కింద ఉన్న చండీగఢ్ను రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై కిందకు తీసుకురావాలని కేంద్రం ప్రతిపాదించింది. ఈ మేరకు రాజ్యాంగ సవరణకు సంబంధించిన చండీగఢ్ బిల్లును పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్నట్లు అధికార వర్గాల ద్వారా తెలిసింది. కాగా పంజాబ్లోని అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్, శిరోమణి అకాలీదళ్ నేతలు కేంద్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. పంజాబ్, హర్యానాకు ఉమ్మడి రాజధానిగా ఉన్న చండీగఢ్ కేవలం పంజాబ్కే చెందుతుందని అన్నారు. పంజాబ్ నుంచి చండీగఢ్ను వేరు చేసేందుకు కేంద్రం కుట్ర పన్నుతుందని ఆ పార్టీల నేతలు ఆరోపించారు. మరోవైపు ఈ వివాదం నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం స్పష్టతనిచ్చింది. చండీగఢ్ బిల్లుపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆదివారం తెలిపింది. కేంద్రపాలిత ప్రాంతమైన చండీగఢ్కు చట్టాలను సులభతరం చేసే ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో ఉంది. తుది నిర్ణయం తీసుకోలేదు. చండీగఢ్ పరిపాలన లేదా పంజాబ్ లేదా హర్యానాతో దాని సాంప్రదాయ సంబంధాల గురించి ఆ ప్రతిపాదనలో ఏమీ లేదు. అందరినీ సంప్రదించిన తర్వాత చండీగఢ్ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని మాత్రమే ఏదైనా నిర్ణయం తీసుకుంటాం. రాబోయే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో చండీగఢ్ విషయంలో ఎలాంటి బిల్లును తీసుకురావాలని కేంద్రం యోచించడం లేదు అని ఎక్స్లో పేర్కొంది. ఢిల్లీ పోలీసులు అంతర్జాతీయ అక్రమ ఆయుధాల రవాణా ముఠా గుట్టును రట్టు చేశారు. చైనా, టర్కీలలో తయారైన అత్యాధునిక తుపాకులను పాకిస్తాన్ నుంచి భారతదేశానికి అక్రమంగా రవాణా చేస్తున్నట్లు గుర్తించారు. పోలీసుల కథనం ప్రకారం పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐతో సంబంధాలు ఉన్న ఈ స్మగ్లర్లు డ్రోన్ ద్వారా వీటిని పంపిస్తున్నారు. ఈ ముఠాలోని నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో ఒకరు పంజాబ్కు చెందిన మందీప్, ఇద్దరు ఉత్తరప్రదేశ్కు చెందిన రోహన్, మోను. వీరి నుంచి పది ఖరీదైన విదేశీ తుపాకులను, తొంభై రెండు లైవ్ కార్జిడ్లను స్వాధీనం చేసుకున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.